Audio Jungle.
మనందరూ బుట్టాయిగూడెం నుంచి వస్తున్నారా? అంతా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. చెట్టు పాడు చేయదు, చెట్టు పాడు చేయదు, చెట్టు పాడు చేయదు, చెట్లు పాడు చేయదు, చెట్లు పాడు చేయదు, చెట్లు పాడు చేయదు, చెట్లు పాడు చేయదు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు ఒక 24 సంవత్సరాల క్రితం నేను మన బుట్టాయిగూడెం వచ్చాను. బుట్టాయిగూడెం ఉండేవాడిని. మన థియేటర్లోనే ఒక థియేటర్లో ఉండేవాడిని. దగ్గర బుట్టాయిగూడెం సరదాగా అడవులు చూడటానికి వచ్చాను ఇక్కడికి ఎప్పుడన్నా. కానీ నాకు ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి ఈసారి బుట్టాయిగూడెం వచ్చింది, మన Jangareddy Gudem వచ్చింది. ఈసారి Jangareddy Gudem వచ్చింది. మీరు సీఎం సీఎం అంటా ఉంటే నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇంతమంది యువతున్నారు, ఆడపడుచులున్నారు, అందరికీ ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ రావాలి. నేను చాలా ఉన్నతమైన ఆశయాలతో వచ్చాను. అందరికీ ఉద్యోగ అవకాశాలు లేవు, అభివృద్ధి కొన్ని కుటుంబాలకే, కొంతమందికే పరిమితమైంది. అందుకని అన్నిటి అర్థం చేసుకొని సంపద, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, అలాగే మన రైతులకి గిట్టుబాటు ధర లేదు, వీటన్నిటినీ అధ్యయనం చేయడానికి ప్రజా పోరాట యాత్రలో janasena పోరాట యాత్ర చేస్తూ ఉంది.
ఒకసారి మీ అందరితో మాట్లాడతాను. ముందుగా ఈరోజు నేను వచ్చింది రాజకీయాల్లో మీకోసం వచ్చాను, వేరే వాళ్ళ ఎవరి కోసం రాలా, మన తరం కోసం, మీ తరం కోసం, మీకు అండగా నిలబడటానికి కోసం, మీకు అండగా ఉండటానికి కోసం, మీకు సమస్యలుంటే చెప్పుకోవడానికి janasena పార్టీ ఉంది, మీ పైన పోరాటం చేయడానికి janasena పార్టీ ఉంది. అందుకని వచ్చాను రాజకీయాల్లోకి. అలాగే ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి టీచర్ల సమస్యల దగ్గర నుంచి ప్రైవేట్ టీచర్లు, మన గిరిజనుల సమస్యలు, మన ఎస్సీ కులాల సమస్యలు, మన బీసీ కులాల సమస్యలు, ప్రతి ఒక్కరి సమస్యలను అవగాహన చేసుకొని వాటికి సంపూర్ణంగా పరిష్కారాలు ఎలా సాధించాలి అని తెలుసుకుంటా janasena పోరాట యాత్ర చేస్తా ఉన్నాం. నమస్కారం అమ్మా, బాగున్నారా మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? జంగారెడ్డిగూడెమా? మీది కూడా జాగ్రత్త. మధ్య మధ్యలో మీటింగ్స్ మధ్యలో వస్తూ ఉంటాను, మీతో మాట్లాడుతూ ఉంటాను. మళ్ళీ కొంతసేపు తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.